రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ చూసినా అవినీతి, చీకటి ఒప్పందాలు చేస్తూ పారదర్శకతకు పాతరేస్తోందని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి విమర్శించారు. ప్రజాపాలన పేరు మీద వసూళ్ల రాజ్యం నడుస్తోందని మండిపడ్డారు. కేంద్రం మంజూరు చేసిన అమృత్ పనుల్లో గ్లోబల్ టెండర్లు పిలిస్తే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు 1200 కోట్లు మిగులుతాయని స్పష్టం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విమర్శించిన గుత్తేదారులకై అధికారంలోకి వచ్చాక పనులు అప్పజెపుతున్నారని విమర్శించారు.
కుంభకోణాలు బయటపెట్టిన ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి దున్నపోతు మీద వాన పడ్డట్టుగా ఉన్నది. పారదర్శకత ఉన్నదా, జవాబుదారీతనం ఉన్నదా అర్థం కానటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర పాలన. రాష్ట్ర జీవోలు, రాష్ట్ర ఒప్పందాలు, చీకటి ఒప్పందాలు, ప్రజా దర్బార్ అటకెక్కించారు. ప్రజా పాలన పేరు మీద ఈ రోజు బీటాక్స్ కౌంటర్ బీటాక్స్ కే, you tax counter you tax K, are tax counter are tax K, double R tax, triple R tax పూర్తిగా భ్రష్టు పట్టిన సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. అమృత్ నిధుల ద్వారా వచ్చినటువంటి నిధులు ఇవే టెండర్లు, గ్లోబల్ టెండర్ పెడితే ఈ రోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, 30% తక్కువకి ఈ పనులు చేపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, లేకుంటే రాజకీయాల నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, దానికి నువ్వు సిద్ధమని అడుగుతున్నా. ఈ అవినీతి సొమ్ముతోనే కదా నువ్వు మొన్న ఎంపీ ఎలక్షన్ కొట్టాడింది. మీ శోధ, మీ బావమరిది సుజన్ కంపెనీకి జేబీలో ఏఎంఆర్తో జేబీలో ఇచ్చిన మాట వాస్తవం కాదని అడుగుతున్నా. 1110 కోట్ల 55 లక్షలు నీ బావమరిది. ఇదే బావమరిది కదా మొన్న కవితతోటి లిక్కర్ కేసులో ఉన్నది. ఇంత పెద్ద కాంట్రాక్ట్ తీసుకుంటాడు నీ బావమరిది, మరి మీ సంబంధాలు ఏంది? 1135 కోట్ల 33 లక్షలు కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ కి మీ తమ్ముడు తిరుపతి రెడ్డికి కల్పించిన మాట వాస్తవం కాదా? నీ ప్రియమిత్రుడు మేఘా కృష్ణారెడ్డి ఈ 1270 కోట్ల 60 లక్షలు ఇచ్చినటువంటి మేఘా కృష్ణారెడ్డి మీద గతంలో నువ్వు మిరియాలు కారం నూరుతు కదా, ఆయన జైలుకు పంపిస్తాంటివి కదా, ఈ రోజు నీకు సన్నిహితుడు అయిపోయా. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ అవినీతి టెండర్లను క్యాన్సిల్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. ఈ టెండర్లు క్యాన్సిల్ చేసి వారం రోజుల లోపల ఫ్రెష్ గా గ్లోబల్ టెండర్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ప్రజాపక్షాన మేము నిలబడతాం.